సత్య అయితే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు అక్క సీమంతం చాలా గ్రాండ్గా చేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న రుద్ర అయితే నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్య అయితే ఓ మీకు ఇష్టం లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహదేవయ్య వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో క్రిష్ అయితే అదేంది అన్నయ్య అలా అంటావు, వదిన సీమంతం చేద్దామంటే వద్దంటావు ఏంటి, నువ్వు ఇంకా మారలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సత్య అయితే బావగారు ఇంకా మారలేదేమో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవమ్మ కూడా నువ్వెందుకు అలా అనుకుంటావు, అలా కాదులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సత్య అయితే ఇలా అంటుంది, అది కాదండి, మీ అన్నయ్య గారు మామయ్య గారికి ఇంకొంచెం ఎక్కువ ఇష్టం కదా, వాళ్ళే చూసుకుంటారు, మధ్యలో మనకెందుకండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి మనకి సంబంధం లేదంటావా, మనం వేరే వాళ్ళం అంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. మీ అన్నయ్య గారి మీద మీ మామయ్య గారికి చాలా ప్రేమ అండి మీ మీద అని అంటూ ఉంటుంది. దాంతో మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు నేను చెప్పింది అబద్ధమా, నిజమే కదా అని చెప్పి సత్య అయితే మహదేవయ్యను క్రిష్ ముందు అడ్డంగా ఇరికిస్తుంది. Please subscribe our channel.